హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మహేంద్ర దీవెన అయితే ఇంక ఈరోజు సత్తెనపల్లి అయితే వెళ్తున్నారనమాట. ఇంకా నైటే వెళ్ళాలని చెప్పేసి సిద్ధం అన్నీ చేసేసుకున్నారు. ఇంకా తెల్లారంగానే ఏం దీవెన అన్నం కూర వండుకుంటున్నారంటే, ఇంకా అన్నం కూర ఏం వండట్లేదు అక్క, ఊరికి వెళ్తున్నాము, చిన్నోదని రమ్మంది అనుషోదని అని చెప్పేసింది. ఇంకా ఎందుకు వెళ్తున్నారు ఏంటంటే మీటింగ్స్ అంట ఇంక వదిన వాళ్ళ ఇంట్లో పెళ్ళైన కాడ నుంచి ఇంకెప్పుడు తీసుకెళ్ళలేదండి సత్తెనపల్లి అయితే. ఇంక అందుకని చెప్పేసి మీటింగ్స్ ఉన్నాయి, ఇంకా రాండి మహేంద్ర దీవెన అని చెప్పేసి ఇంకా చంచి అన్నని పంపిస్తున్నారు. ఇంకా అందుకని చెప్పేసి చంచి అన్నయ్య వచ్చి ఇంకా దీవెనని మహేంద్రని అయితే తీసుకెళ్తున్నారు అనమాట. ఇంకా అదేగాక కొత్తగా పెళ్ళైన వాళ్ళు కదా, రేపు జూలై 8వ తారీఖు వాళ్ళ పెళ్లి రోజు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి బట్టలు అవి పెడదాం అనుకున్నాను. ఇంకా మా అన్నయ్యని మా వదిన అని చెప్పేసి తీసుకెళ్తుంది ఇంకా అనుష అయితే. ఇంకా అందుకే అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నారు. నేను కూడా బావ అయితే పొద్దున్నే పనికి వెళ్ళాడు కదా, ఇంకా అన్నం కూర అయితే ఇంకా వండేస్తున్నాను. ఇంట్లో కూరగాయలు ఏం లేవండి, మొత్తం బంగాళదుంప పచ్చిమిర్చి ఉన్నాయి. బాగా పొద్దున్నే చెప్పా కూరగాయలు ఏం లేవు బావా, కూరగాయలు ఇచ్చి చెల్లంటే పచ్చిమిరపకాయతోనే కూర వండొచ్చు అన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పచ్చిమిరపకాయతోనే కూర వండి బావకే పెడదామని మాత్రం ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంకా త్వర త్వరగా అయితే పనులు చేసేసుకొని దీవెన మహేంద్ర కూడా బయలుదేరి వెళ్ళేటప్పుడు చూపిస్తాను, చూద్దాం మరి. మా బుడకోళ్ళు ఇంకా లేగలేదు, పెద్ద కోళ్ళు వేసింది కానీ చిన్న కోడి మూడో కోడి అయితే లేగలేదు. ఫుల్ నిద్రలో ఉడుకుతూ ఉంది, పొయ్యిని పెట్టేసాను.
రైస్ అయితే
బంగాళదుంప అయితే ఉడకబెట్టేసానండి. బంగాళదుంప పచ్చిమిర్చితో రెసిపీ అనమాట. ఫుల్ వర్షం పడుతూ ఉందండి రాత్రి నుంచి అయితే. కొండ మీద అయితే చల్లటి గాలి తోలుతా ఇంక ఇటువైపు అయితే వస్తూ ఉంది. అంట్లు తోమేయాలి. ఈ మెల్ల మొత్తం వాటర్ చల్లేసి కసువు చేస్తాను. కసువు ముందుగా అయితే నీళ్ళు చల్లేద్దాం, ఎందుకంటే దూల వేస్తుంది అందుకని చెప్పేసి.
దుమ్ము లేవకుండా. ఆహా.
అబ్బాయి మహేంద్ర దీవెన చల్లిద్ది అసలుకి
వదినా
ఆహా, అసలు నాకేం వచ్చు, మీరైతే కొట్టుది.
చల్లిద్దా?
డబ్బాలు వేసిద్దా?
మీ వదిన అది వస్తుంది రోజు నేను కొట్టేది.
డబ్బా లేదు మహేంద్ర.
అదే డబ్బా లేకపోతే చూసాడు రోజు వేసుండేవుగా.
పేడతో చల్లు వదినా మన ఇంటికాడ.
మన ఇంటి పేడతో చల్లుతాము, ఇదంతా సిమెంట్ ఫ్లోరింగ్ పేడతో దొరకదు, పేడ దొరకదు మనకు అవసరం.
తప్పేముంది వదిన, పేడతో అందరు చల్లుకోవట్లా, ఆ సామనే చల్లుకుంటున్నారు పేడతో.
పోయి నా ఇంట్లో అట్లా
మొత్తానికైతే వాటర్ చల్లేసి పిల్లలు ఇంకా లేవల, పెద్దోళ్ళు లేచాడు కానీ
అబ్బాయి వాళ్ళు లేచారు వదిన, చిన్నోళ్ళు లేవ.
ఇక అందరు గోల గోల చేస్తా చూడు.
అదిగా సాహస్ సాహస్ హాయ్ చెప్పమ్మా.
అయ్యో మా దీవెన మహేంద్ర కూడా ఉంటలే. ఈ పిల్లల ముగ్గురిని ఎట్లా చేయాలో ఏమో.
అమ్మ ఇంట్లో బయటికి వెళ్ళింది అనుకో, కూరలో ఉన్న ఉప్పు కారం నూనె కలుపు.
సరేనండి, చల్లటం కూడా అయిపోయింది. కసు కూడా వచ్చింది కదా, అంటే దుమ్ము లేకోకుండా.
ఆ పిల్లకాడ పెట్టుకోమ్మా, నేను చెప్తాను.
కాసు అదే అడిగిపోయింది పని.
సరేనండి, కసువు అయితే ఊడ్చేసాను కదా, వాటర్ పట్టుకొని అంట్లు తోమేసుకున్నాం.
ఓడటం కూడా అయిపోయింది. ఇప్పుడు అదేనో అట్లు తోముతుంది. ఏదైనా అన్నయ్య పనికి వెళ్ళినా ఏంది మమ్మల్ని లేపలా?
అంట్లు తోమేసిన తర్వాత అన్నయ్య పనికి వెళ్ళాడు. ఊరు వెళ్తున్నారుగా, ఎన్ని రోజులు అంటారు?
ఆహా, సాయంత్రం చెప్పాము అదినా, నేను సాయంత్రం 3 రోజులు ఉంటా, ఎమ్మనే వచ్చేస్తాం.
ఎన్ని రోజులు అంటారు? 3 రోజులా? సరే, 3 రోజులు ప్లేయర్ చూసుకొని ఎమ్మటిని వచ్చి అండి. మళ్ళీ మీ పెళ్లి రోజు ఉందిగా, ఇక్కడ ధూమ్ధామ్గా చేయాలి.
ఇంకా మళ్ళీ మా పెళ్లి రోజు వస్తుంది కదా, భోజనం అందరికి భోజనాలు ఏంది కేక్ ఒకటి అన్నీ కట్ చేయాలి.
సరే, మరి
మాకేంది అదిన మరి గిఫ్ట్ మరి
మేము గిఫ్ట్ తీసుకొస్తాను, సడన్ సర్ప్రైజ్.
అన్నయ్య
చెప్పి తీసుకురాకూడదు ఏదైనా, సడన్ సర్ప్రైజ్. ఓకేనండి, బంగాళదుంప మొత్తం అయితే బాగా ఉడుకుతూ ఉన్నాయి కదా. ఇంక ఈలోపు అయితే ఇంకా బంగాళదుంప కర్రీ తాలింపేయడానికి ఇంకా పచ్చిమిర్చి, కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయ, ఉల్లిపాయ మొత్తం అయితే ఇంకా రోట్లో అయితే నూరేస్తున్నాను అనమాట. మొత్తం అయితే మెత్తంగా బాగా నూరేసుకున్న తర్వాత ఇంకా రోట్లో నూరిన తర్వాత తాలింపు వేసేసుకోవటమేనండి. ఈ కర్రీ అయితే మా అమ్మ అయితే భలే చేసిద్ది. ఈ కర్రీ చేస్తేనే మేము చిన్నపిల్లలు అప్పుడు భోజనం ఎక్కువగా తింటామని చెప్పేసి ఇంక ఇదే ప్రాసెస్తో చేసిద్ది అనమాట. మరి ప్రాసెస్ బాగా తింటాడో లేదో మరి ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. ఇంక అప్పుడెప్పుడో చేశాను కానీ బాగుందని చెప్పేసి కొంచెం మంటగా ఉందని చెప్పేసి అన్నాడు. ఇంక ఇప్పుడు ఈ కర్రీ ఎలాగుండిద్దా బాగా తిన్న తర్వాత చెబుతాడండి. పచ్చిమిర్చి ఉల్లిపాయ కూడా వేసేసుకొని బాగా మెత్తంగా అయితే నూరేసుకోవాలన్నమాట. ఇంక ఈ విధంగా నూరేసుకుంటూ ఉన్నాను. ఇంకా పక్క అయితే రైస్ కూడా ఉడుకుతూ ఉంది. త్వర త్వరగా వెళ్ళి కర్రీ తాలింపేసేద్దాం. ఇంకా మసాలా మొత్తం అయితే నూరుకొని వచ్చాను కదా, ఆయిల్ అయితే వేడైంది, మసాలా మొత్తం వేసేసుకున్నాం. పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి.
అందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాం. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఉంచేసేసుకొని లైట్గా పసుపు వేసేసుకొని ఉడకబెట్టేసుకున్న బంగాళదుంప కలిపేసుకోవాలి. పసుపు అయితే వేసేసుకున్నాం కదండి. ఒక 2 అండి బంగాళదుంప మొత్తం అయితే తోలు మొత్తం తీసేసాం కదా. మనకి పచ్చిమిర్చి, అరే అరగరా, పచ్చిమిర్చి, అల్లం, చిన్నులపాయ, కొబ్బరి మొత్తం వేసి నూరింది అయితే లైట్గా పసుపు వేసేసి అయితే బాగా వేగేంత వరకు అయితే ఉంచేసాం కదండి. మొత్తం కలిపేసేసుకోవాలి. మనం కలిపేసేసుకునేటప్పుడే మనకి చిన్న చిన్న ముక్కలు అయితే అవుతాయి అన్నమాట. మా తీసుకోండి. మొత్తం అయితే ఈ విధంగా కలదిప్పేసేసుకోవాలి. రైస్ ఉడికిపోయింది. ఇంకా బంగాళదుంప కర్రీ చేయడం కూడా అయిపోయింది కదా. బట్టల దాంట్లోనే సుహాస్కి సెర్లెక్ పెట్టి బాబు నిద్ర చేసిన తర్వాత 2 పనులు చేసేసుకుంటాను. ఈలోపు మహేంద్ర దీవెన కూడా రెడీ అవుతున్నారు. త్వర త్వరగా చేసేసుకోవాలి.
బంగారం కూడా.
మహేందర్ రెడీ అయ్యారా? ఏం పెద్ద బ్యాగ్కే పెట్టుకున్నారుగా బట్టలు మొత్తం. బైండింగ్ గారి జుట్టు
పట్టుకు
దేనా ఇంట్లో అన్నీ సర్దుకున్నట్టేగా?
అక్క. సర్దుకున్నాను.
పోయినా చూస్తా ఉండదు.
చూస్తాంలే. బైండింగ్ వేరే జుట్టి రాళ్ళు అడ్డం పెట్టండి, కుక్కలు బొక్కలు పోకుండా.
చూడబోయి ఏం కాదు, బంగారం ఏం లేదు. నేను బాబాయ్
అంతేలే. ఎన్ని రోజులు ఉంటారు దేనా?
ఒక నెల
ఎల్లుండి వస్తాం అక్క.
ఎల్లుండి వస్తారా? జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి.
నేను అట్ట పోయి అట్ట వస్తాం.
సరే. మహేంద్ర చూడండి ఫ్రెండ్స్, మేము రూమ్లో పోతామని చెప్పి బైండింగ్ వైర్లు మొత్తం చుట్టుకొని వెళ్తున్నాడు. ఎంత జాగ్రత్త పెరిగిందయ్యా.
తీసాను తీసాను మరి.
వద్దులయ్యా, మీ రూమ్ మీరు కట్టుకోండి. గట్టి గట్టే కింద రాళ్ళు అయ్యా అడ్డం పెట్టు.
రాలేదు, నేను తడికలేస్తా.
తడిగిలే. బ్యాగ్ మొత్తం సర్దుకున్నారు. దేవుని ఏమో నెల దాకా రామక్క అని చెబుతుంది.
కాదక్క, ఎల్లుండి వస్తాం అక్క.
ఎల్లుండి వస్తారా?
10 రోజులు పట్టింది.
10
10 రోజులు పెట్టిద్దంట.
ఇంకలైతే బయలుదేరి వెళ్తున్నారు. మహేంద్ర భోజనం చేశాడు కానీ మాకు ఎప్పుడన్నా ఊర్లోకి వెళ్ళేటప్పుడు టిఫిన్ చేయాలనిపించింది, ఇంకా అందుకని చెప్పేసి అంతేలే.
చేసుకున్నారా? ఇంక రండి, జాగ్రత్త పోయి జాగ్రత్తగా రండి. బండి మీద వెళ్తారు బస్కేనా?
బస్కే.
బస్కేనా?
2 రోజుల్లో తిరిగి వస్తాను. ఆడ ఏం చేస్తాం?
సరే, ప్రార్థన చూసుకొని జాగ్రత్తగా రండి. వదిన్ని, అన్నయ్యని, నిసిని, జయపాల్ని అడిగానని చెప్పండి.
ఫోన్ చేయి.